కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత చనగాని దయాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బావ బామర్దులు బాగా నటిస్తున్నారని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ పై మాట్లాడే మొహం లేదని ఆక్షేపించారు. ప్రెస్ మీట్ల పేరిట కేటీఆర్, హరీష్ రావులు పోటీ పడుతున్నారని విమర్శించారు.
అందరికీ నమస్కారం.
సురభి నాటకాలను మించిపోయారని ఎద్దేవా చేశారు చనగాని దయాకర్.
ఈరోజు మాజీ మంత్రి కేటీఆర్ సిట్టు అధికారులు విచారణకు పిలుస్తున్నటువంటి సందర్భంలో కేటీఆర్ మాట్లాడే మాటలు ఇవాళ వాళ్ళు తప్పు చేసి వాళ్ళని సిట్టు అధికారులు నేరస్తులుగా పరిగణించి ఫోన్ ట్యాపింగ్కు సంబంధించినటువంటి వీళ్ళ పాత్ర బలంగా ఉందన్నటువంటి తేల్చుతున్నటువంటి సందర్భంలో ఇవాళ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఏదో జైతయాత్రకు పోయినట్లాగా ప్రెస్ మీట్లు పెట్టుకొని వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్ డబ్బాలు కొట్టుకొని ఇవాళ తెలంగాణ ప్రజలల్లో ఒక సింపతిని పెంచుకోవడానికి బావా బామర్దులు పోటీ పడుతున్నారు అనే విషయం తెలిసిపోయింది. నిన్నగాక మొన్న బావని సిట్ అధికారులు పిలిస్తే బావ కూడా సేమ్ ఇదే డ్రామా చేసిండు. అదే తరహాలో ఈరోజు కేటీఆర్ కూడా సిట్ అధికారులు పిలుస్తుంటే మళ్ళొక ఉన్నటువంటి ప్రెస్ మీట్ పెట్టి డ్రామాలు చేసి తెలంగాణ ప్రజలలో సింపతి రాజేయడానికి, సింపతి పెంచుకోవడానికి బాబా బామర్దులు పోటీ పడుతున్నారనడానికి ఈరోజు కేటీఆర్ ప్రెస్ మీటే సాక్ష్యం. మేము అంటున్నాం కేటీఆర్ గారు కానీ హరీష్ రావు కానీ మీ హాయములో ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడ్డారు, ప్రతిపక్షాల గొంతు నొక్కారు, ఉప ఎన్నికల పేరు మీద మీరు ఫోన్ ట్యాపింగ్ల పేరుతోని ఇట్లా అనేక అక్రమాలకు పాల్పడ్డారని సిట్టు తేల్చింది. తేల్చినటువంటి అధికారులు కూడా జైలు పాలయ్యారు. ప్రణీత్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతయ్య కావచ్చు. ఈ సందర్భంలో శ్రవణ్ కుమార్ని కానీ లేకపోతే నవీన్ రావు గారిని కానీ విచారించిన తర్వాతనే మీ పాత్ర ఉందని అధికారులు తెలిసినటువంటి సందర్భంలో మీరు రండి, మీరు మాట్లాడాలంటే కూడా దాన్ని కూడా ఇవాళ రాజకీయ కక్షలాగా ప్రతిపక్షాలపైన వీళ్ళేదో పెద్ద దేశ దేశ సరిహద్దులో పోరాడుతున్నట్లాగా వీళ్ళకు వీళ్ళే పెద్దగా ఊహించుకొని ఈరోజు వాళ్ళ ప్రెస్ మీట్లు వాళ్ళ హంగామా చూస్తే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. మీ హాయములో ఇవాళ మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు ఇవాళ పోలీసు అధికారులు మీ యొక్క అవినీతి అక్రమాలను నిగ్గు తెలుస్తున్నటువంటి సందర్భం, దాన్ని మీరు కప్పిపుచ్చుకొని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి మాట్లాడకుండా ఇవాళ తెలంగాణ సంక్షేమ పథకాల గురించి ముఖ్యమంత్రి గారి పైన ఇంకో పైన మాట్లాడితే చాలా సిగ్గనిపిస్తా.